రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో దారుణం జరిగింది. చేతబడి పేరుతో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని కిరాతకంగా హతమార్చారు. సుక్మా జిల్లా కుంటలోని కొయిలీబెడ ప్రాంతంలోని ఎత్కల్ గ్రామంలో మంత్రాలు చేస్తున్నారని ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని కొట్టి చంపారు. గ్రామస్తులు అంతా కలిసి ఈ ఘటనలో పాల్గొన్నట్టు పోలీసులు ధృవీకరించారు. మృతుల్లో ముగ్గురు మహిళలున్నారు. మృతులు మౌసం కన్నా, బీరి, బుచ్చ, ఆర్జో, లచ్చీలుగా గుర్తించారు. ఘటనపై ఎస్పీ కిరణ్ చౌహాన్ గంగారం కేసు నమోదు చేశారు. ఐదుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. ఇక బాధితులు కొంతకాలంగా గ్రామస్తుల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారని ప్రాథమిక విచారణలో తేలింది.
Sukma के थाना कोंटा के एतकल गांव में जादू टोना के शक में पांच व्यक्तियों की हत्या कर दी गई है। पांचों व्यक्तियों की जो मृत्यु हुई है उसको लाठी डंडे से मारपीट होने के कारण हुआ है। मृतकों का नाम मौसम कन्ना, मौसम बुच्चा और इसमें तीन महिलाएं हैं जिनका नाम है मौसम विरी, करका लच्छी और मौसम आरजू। प्रारंभिक जांच में अभी तक इसमें पांच आरोपियों को गिरफ्तार किया जा चुका है। मौके पर पुलिस टीम है, इसमें आगे की विवेचना जारी है। एफ एस एल की टीम और वरिष्ठ अधिकारियों की टीम गांव पे कैंप की हुई।
రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో దారుణం జరిగింది. చేతబడి పేరుతో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని కిరాతకంగా హతమార్చారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సునీత, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని sukma జిల్లా కుంట అడవి ప్రాంతంలోని గిరిజనులు అక్కడ నివాసం ఉంటుంది. అయితే చేతబడి నెపంతో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు ఆ వ్యక్తులను అయితే ఆ గ్రామస్తులు హతమార్చినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే అక్కడ కొంతమంది కొన్ని రోజుల కంచి కూడా అనారోగ్య పాలవుతున్నారు, కొంతమంది అనారోగ్యంతో చనిపోతున్న నేపథ్యంలో అయితే ఈ గ్రామానికి చెందిన కుటుంబం ఆ చేతబడి చేస్తుంది, చేతబడి వల్లనే ఈ గ్రామాల్లో ఇలాంటి చోటు చేసుకుంటున్నాయి, అందరూ కూడా అనారోగ్యానికి గురవుతున్నారు, చనిపోతున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు భావించారు. అయితే గ్రామస్తులు మొత్తం కూడా ఆ ముక్కుముడిగా ఒక్కసారిగా దాడి చేసినట్టు పరిస్థితి కాబట్టి అయితే ఆ ఐదుగురు కూడా ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఐదుగురు కూడా అతి కిరాతకంగా కొట్టి చంపినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. కొట్టి చంపి రోడ్ల మీద వేసినటువంటి పరిస్థితి కాబట్టి అయితే ఈ దీనికి సంబంధించి పూర్తి స్థాయి కూడా గ్రామం మొత్తం కూడా ఒకటే అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అంటే ఒకటి ఈ కుటుంబాన్ని మొత్తం హతమారుస్తూనే ఊరు బాగుపడుతుంది, ఊర్లో ఎలాంటి కీడు జరగదని చెప్పేసి కూడా భావించారు. ఈ నేపథ్యంలోనే ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఐదుగురిని కూడా హతమార్చినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పోలీసులు దీనిపై పూర్తిగా కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఎందుకంటే ఐదుగురిని దారుణంగా కిరాతకంగా కొట్టి చంపడం దాన్ని పూర్తి స్థాయిలో కూడా కేసులు కూడా నమోదు చేసిన కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఈ అంటే ఛత్తీస్గఢ్ అంటే పూర్తి స్థాయిలో కూడా అడవికి సంబంధించిన ప్రాంతం, అదేవిధంగా గిరిజనులు నివాసం ఉంటున్నారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా మూడు నమ్మకాల మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తున్నాం. కానీ అయినా కానీ ఆ గిరిజనులు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నారు. అయితే ఎవరైతే ఆ పూర్తిగా కూడా ఐదుగురిని చంపారో గ్రామస్తులు అందరిపై కూడా మర్డర్ కేసు అయితే నమోదు చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే
ఎస్ నవీన్, మనకు కనిపిస్తుంది ఇలాంటి ఎవరైనా చేతబడులు చేస్తున్నారు, ఇలాంటివి ఏవైనా మంత్రాలకు సంబంధించి ఇంకా మూఢనమ్మకాలు ఉన్నా కూడా ఆ గ్రామానికి సంబంధించి అటు గ్రామ పెద్దలు ఉంటారు, లేదంటే పంచాయతీలు ఉంటాయి, ఈ రకంగా వారన్ని కూడా సమస్యలు పరిష్కరించుకుంటూ వస్తుంటారు. కానీ ఈ సంఘటనలు పూర్తిగా గ్రామస్తులంతా పాల్గొన్నారంటే ఏమై ఉండొచ్చు? ఇందులో గ్రామ పెద్దల పాత్ర కూడా ఉందనుకోవచ్చా?
ఎస్ గ్రామస్తులు మొత్తం కూడా ఒక్కసారిగా నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఈ ఐదుగురిని అయితే హతమార్చారు. ఎందుకంటే పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వాళ్ళు ఏదనుకున్నా సరే ఆ ఊరు పెద్ద పెద్ద మనుషులు ఉంటారు. పెద్ద మనుషుల సమక్షంలోనే ఒక తీర్మానం ఉంటుంది. తీర్మానం చేసుకున్న తర్వాత ఈ ఐదుగురిని కూడా హతమార్చినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కూడా అక్కడ గ్రామస్తులు అందరూ కూడా ఒకటై ఈ ఐదుగురిని చంపారని చెప్పేసి కూడా అక్కడ చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ ఐదుగురిని చంపడానికి గ్రామం ఆ పెద్దలు కూడా మొత్తం తీర్మానం చేసుకున్నారు. తీర్మానం చేసిన తర్వాతనే ఈ హత్య అయితే ఆ హత్యలు అయితే చేసినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే అక్కడ చాలా సార్లు కూడా అక్కడ ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మూడు నమ్మకాల మీద అనేక ఆ మర్డర్లు జరిగినాయి గతంలో కూడా. ఎందుకంటే పూర్తిగా కూడా అక్కడ ఎవరు అనారోగ్యం గురైనా లేదా ఇండ్లలో బాగలేకపోయినా పూర్తి స్థాయిలో కూడా అది ఆ చేతబడిన నెపంతో వాళ్ళు చూస్తా ఉన్న పరిస్థితి కాబడుతుంది. ప్రధానంగా వాళ్ళకి అవగాహన లేకపోవడం, అడవిలో ఉండడం, మొత్తం కూడా గిరిజనులు వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి అవగాహన లేకపోవడం, వాళ్ళకి ఏదైనా అయినా కానీ పూర్తిగా కూడా హాస్పిటల్ హాస్పిటల్కి ఎక్కడ కూడా వెళ్ళరు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాటు వైద్యంతో వాళ్ళు సరిపెట్టుకుంటారు, నాటు వైద్యంతో తగ్గించుకున్న పరిస్థితి కాబట్టి అయితే ఆ పూర్తిగా కూడా తగ్గకుండా చనిపోతే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఒకేసారి ఒక పది పది కుటుంబాలు కానీ పది ఇళ్లలో కానీ ఎవరికైనా అనారోగ్యం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి చేతబడి జరిగిందని చెప్పేసి కూడా ఆ ఊర్లో ఉన్న కొంతమంది మీద అనుమానం వ్యక్తం చేస్తారు. ఆ అనుమానం వ్యక్తం చేసిన నేపథ్యంలోనే ఈ ఐదుగురిని కూడా హత్య చేసినటువంటి పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే
ఎస్ నవీన్, మరోపక్క చూస్తే కూడా ఈ మూఢనమ్మకం కారణంగా కూడా పూర్తిగా ఒక కుటుంబం కనుమరుగైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఐదుగురు మరణించిన ఐదుగురికి సంబంధించి ఇంకా బంధువులు ఎవరైనా ఉన్నారా? వారు ఇప్పుడు వారికి సంబంధించి ఏమైనా పోలీసులు రిపోర్ట్స్ తీసుకునే అవకాశం ఉందనుకోవచ్చా?
ఎస్ అంటే ఐదుగురికి సంబంధించి ఒకే గ్రామంలో ఉంటారు కాబట్టి ఆ గ్రామమే తీర్మానం చేసింది. ఆ గ్రామస్తులు అందరూ కలిసి చంపారు కాబట్టి ఎవరు కూడా ముందుకు రారు, ఎవరి మీద కూడా కేసులు పెట్టరు. కేవలం ఆ పోలీసులు దీన్ని సుమోటో కేసు కింద నమోదు చేసి అయితే కేసు నమోదు చేశారు. ఎందుకంటే ఎక్కడ కూడా అంటే మళ్ళీ వాళ్ళు బంధువులు కనుక వచ్చి వాళ్ళు ఏమైనా గొడవలు కనుక చేస్తే మళ్ళీ వాళ్ళని కూడా ఆ గ్రామస్తులు టార్గెట్ చేస్తారు. అంతేకాకుండా గ్రామం నుంచి వెలవేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఆ గ్రామం నుంచి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళని బహిష్కరణ చేస్తారు. మళ్ళీ వాళ్ళు ఎక్కడ కూడా పోయి ఉండే ఉండే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే అదంతా ఏజెన్సీ ప్రాంతం, అందరూ కూడా కలిసికట్టుగా ఉంటారు. ఎక్కడ ఇలాంటివి జరిగితే మాత్రం ఆ వాళ్ళని గనక పూర్తి స్థాయిలో కూడా అక్కడి నుంచి ఎలవేస్తే అక్కడి నుంచి వాళ్ళు ఎటుపోయే పరిస్థితి ఉన్నారు. అందుకోసం ఎవరు కూడా దీంట్లో ఎవరు కూడా రాలేదు, ఎవరు కూడా అంత కూడా పోలీసులు కూడా కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే ఐదుగురు చనిపోయిన విషయం బయటికి తెలడంతో కూడా అది పెద్ద ఇష్యూ అయింది. పెద్ద ఇష్యూ కావడంతో కూడా పోలీసులు అక్కడికి చేరుకున్నారు. పూర్తి స్థాయిలో కూడా విచారణ జరిగిన తర్వాత ఎందుకు చంపాల్సి వచ్చింది, ఎవరెవరు ఉన్నారంటే పూర్తిగా గ్రామం మొత్తం కూడా దీంట్లో పాల్గొన్నదని చెప్పేసి కూడా అక్కడ చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళ గ్రామానికి చేతబడి చేస్తున్నారు, ఇక్కడ కొంతమంది చనిపోతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు అని చెప్పి చెప్పడంతో కూడా గ్రామస్తులు ఎవరైతే ఈ హత్యలో పాల్గొన్నారో ఈ ఐదుగురిని చంపారో ఐదుగురిపై కూడా కేసు అయితే నమోదు చేశారు. కానీ ఆ కుటుంబ సభ్యులు ఎవరు కూడా వచ్చి ఆ కేసు పెట్టండి మా వాళ్ళని చంపారని కూడా ఎవరు రాలేదు. ఎందుకంటే ఎవరు కూడా రారు. ఒక గ్రామం తీర్మానం చేస్తే అందరు కూడా దానికి కట్టుబడి ఉంటారు, ఎవరు కూడా దాన్ని చెప్పరు. అలాంటి చెప్పే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆ గ్రామం సంబంధించిన వాళ్ళ బంధువులే ముందుగా కాపాడే వాళ్ళు, మిమ్మల్ని టార్గెట్ చేశారు, పంచాయతీలు తీర్మానం చేశారు, మిమ్మల్ని హతమారుస్తారని చెప్పి ముందుగానే వాళ్ళు ఎస్కేప్ చేయాలి. కానీ అలాంటిది ఏం జరగదు. ఎందుకంటే ఆ గ్రామం ఎట్లా ఏ పంచాయతీ చేసినా ఎవరు చేసినా ఒక తీర్మానం చేస్తే దానికి కట్టుబడి ఉంటారు. ఆ కట్టుబడి ఉన్న నేపథ్యంలో ఈ ఐదుగురిని అయితే హతమార్చినట్టు పరిస్థితి కాపాడుతుంది.
Okay
ఎక్కడైనా ఛత్తీస్గఢ్ లో పలు చోట్ల ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే చేతబడి నేపథ్యంతో కూడా అనేక మర్డర్లు జరిగినాయి. కానీ ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని ఒకేసారి కొట్టి చంపడం అనేది ఇది ఫస్ట్ టైం అని చెప్పి చెప్పుకోవచ్చు Sunitha.
right Naveen, thank you.